ఎందుకంటే కార్తీక మాసం మొదలు కాకముందు నుంచే ఆ యొక్క పత్తి తీసుకొని, తమ్ముడి పత్తి అనే వాళ్ళు అంతకుముందు ఇళ్ళలో చెట్లు వేసుకునే వాళ్ళు, ఆ చెట్టు పత్తి కోసి తీసుకొని కార్తీక మాసం ముందే ఆ విత్తనాలు తీసేసి శుభ్రంగా శుభ్రం చేసుకొని చేత్తో దారం పోగు తీసుకొని దాన్ని లక్ష ఒత్తులు చేసుకునేవాళ్ళు, 360 ఒత్తులు చేసుకునేవాళ్ళు అనమాట దాన్ని. ఎందుకనగా మనం ప్రతినిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేస్తూనే ఉంటాము ప్రతి ఒక్కళ్ళు కూడా. దాంట్లో కోటీశ్వరుడు భాగ్యవంతుడు తారతమ్యం ఏం లేదు, అందరూ చేస్తూనే ఉంటారు. ఏదైనా కారణాల వల్ల ఈ యొక్క సూతకము, ఆ ఇంట్లో ఆడవాళ్ళ ప్రాబ్లము, పురుడు, ఇలాంటి రోజులలో మనం దీపం పెట్టం కాబట్టి ఆ రోజులు మినహాయించుకొని దీపం చేస్తూ ఉంటాము. అలాగనే ఈ కార్తీక పౌర్ణమి రోజున కార్తీక మాసంలో ఈ యొక్క నిషేధించిన రోజులు ఈ 360 రోజులు కలుపుకొని అన్ని ఒత్తులు తయారు చేసి కార్తీక మాసంలో దంపతి సమేతంగా ఒక్కసారే దీపం పెట్టాలి. 360 కానీ లక్ష ఒత్తులు కానీ ఆ చేసుకునే వాళ్ళు స్వయంగా ఒక్కసారి దీపం పెట్టాలి. అందరితోటి ఆ యొక్క కార్తీక మాస వ్రతానికి సార్థకత చేకూరుతుంది. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రకారము కొట్లు కనబడంగానే కాబట్టి కట్ట కొనుక్కుంటున్నాము, పిచ్చి నూనె పోస్తున్నాము, దీపం పెడుతున్నాము. దీపం పెట్టినప్పుడు పొగ రాకూడదు, గుర్తుపెట్టుకోండి దయచేసి ఎవరైనా సరే. మనం దీపారాధన చేశామంటే ఆ దీపం నుంచి నల్లటి పొగ రాకూడదు. ఎప్పుడు కూడా జ్యోతి వెలిగినట్టు వెలుగుతుండాలన్నమాట. జ్యోతి అనేది ఎప్పుడైతే ఆవు నెయ్యి పోస్తామో పొగ రాదు, మసి రాదు. ఆ యొక్క జ్యోతిలోనే స్వామి కనబడతాడు మనకి. భగవంతుని ఏ స్వరూపమే జ్యోతి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే దీపాలు పెట్టే వాళ్ళు కూడా 360 కట్ట తయారు చేసుకున్న వాళ్ళే వెలిగించండి. అది ఒక రోజు మాత్రమే. అది దంపతి సమేతంగా మనం చెప్పేటప్పుడు చెప్తున్నాం, యజమానస్య దాంపత్యం అంటున్నాం. అంటే యజమాని నా భార్యతో కూడినట్టు దీపం పెడుతున్నాను చెప్తున్నాం భగవంతుడు మనం. కానీ ఇప్పుడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు పెడుతున్నారు, మగవాళ్ళకి మగవాళ్ళు పెడుతున్నారు దీపాలు. అది చాలా తప్పు. దయచేసి అది.